నమస్తే, welcome to #U. నేను మీ వరుణ్. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన దిశగా అడుగులు వేస్తూ ఉంది. ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి అనేక ఏవైతే శాఖల వారీగా రివ్యూలు చేస్తూ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో తెలంగాణ రాష్ట్రం ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కొంతమంది ఎవరైతే గత ప్రభుత్వంలో చేసినటువంటి అక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని చిట్టా బయట పెట్టేందుకు కాంగ్రెస్ పార్టీ ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేస్తూ ఉంది. సో ఈ తరుణంలో గత ప్రభుత్వ పాలనలో ఏదైతే కొన్ని ప్రభుత్వ స్కీములకు సంబంధించి అవినీతి జరిగింది అని చెప్పేసి అప్పట్లో తీవ్ర ఆరోపణలు రావడం జరిగింది. వాటిలో ప్రధాన భాగంగా చూసుకున్నట్లయితే ఇటు దళిత బంధు కానీ, గిరిజన బంధు, ఏదైతే గృహలక్ష్మికి సంబంధించి కానీ అభ్యర్థుల ఎంపికల్లో తీవ్ర స్థాయిలో అక్రమాలు జరిగాయి అని చెప్పేసి కూడా అప్పట్లో ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేసింది. దానితో పాటు స్వయంగా సీఎం కూడా దళిత బంధు విషయంలో 40% కమిషన్ మన ఎమ్మెల్యే అభ్యర్థులు తీసుకుంటున్నారు అని నా దృష్టికి వచ్చింది అని చెప్పేసి కూడా అప్పట్లో కొంత హాట్ కామెంట్స్ చేసినప్పటికి కూడా వారిపై ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఎన్నికల్లో వెళ్లారు. సో ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో నూతన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడింది, కాంగ్రెస్ ప్రభుత్వం. సో ఈ తరుణంలో గతంలో చేసినటువంటి తప్పిదాలు ఎవరైతే గత ప్రభుత్వ పాలనలో ఏవైతే తప్పిదాలు చేశారో వారందరూ కూడా కొంత టెన్షన్లో ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఎందుకంటే ప్రధానంగా చూసుకున్నట్లయితే దళిత బంధు ఇప్పిస్తామని చెప్పి దళితుల దగ్గర డబ్బులు వసూలు చేసిన కొందరు గులాబీ నాయకుల గుండెల్లో కొంత గుబులు మొదలైంది అని చెప్పేసి తెలుస్తూ ఉంది. మళ్ళీ తమ ప్రభుత్వమే వస్తుందనే నమ్మకంతో దళిత బంధు, బీసీ బంధు, గృహలక్ష్మి పథకాలు ఇప్పిస్తామని చెప్పేసి కలెక్షన్లు చేసిన కొందరు బీఆర్ఎస్ నాయకులకు కొంత ప్రభుత్వం మారడంతో కొంత మింగుడు పడడం లేని పరిస్థితి ఉంది అని చెప్పేసి స్పష్టంగా తెలుస్తుంది. ఎన్నికల ముందు కొందరు కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఎమ్మెల్యేలు పోవడం వీరయ్యని చూసుకొని కొంత దళిత బంధుకు ఇప్పిస్తాము అని చెప్పేసి కలెక్షన్లు తీసుకున్నారో అటు పిమ్మట రాజకీయ పరిస్థితులను బట్టి పోడెం ఓడిపోయారు. మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుందనే నమ్మకంతో కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పినటువంటి ఎవరైతే కొంతమంది నేతలు అయితే ఉన్నారో, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు ఉన్నారో వారందరూ కూడా కొంత ఇప్పుడు తలలు పట్టుకున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పేసి తెలుస్తుంది. సో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఏదైతే ప్రజా తీర్పు మేరకు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం అక్రమాలు చేసిందో, సో ప్రజా తీర్పు మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంతో చేపట్టడంతో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఎవరైతే గతంలో ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీని వీడి బీఆర్ఎస్ పార్టీలు చేరారో వారందరూ కూడా కొంత తలలు పట్టుకుంటున్నటువంటి పరిస్థితి అని చెప్పి స్పష్టంగా తెలుస్తుంది. ఇదిలా ఉంటే ఏదైతే గత ప్రభుత్వంలో కలెక్షన్లు ఎవరైతే చేశారో వారందరూ కూడా కొంతమేర ఆ భయం స్టార్ట్ అయింది. ఆ ప్రభుత్వం ఇప్పటికే అధికార కాంగ్రెస్ పార్టీ ఏదైతే గతంలో బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి ఇటు అనేక అక్రమాలను బయటకు పెట్టేందుకు శ్వేతపత్రం ఈరోజు అసెంబ్లీలో రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ తరుణంలో ఎమ్మెల్యే స్థాయి, గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే స్థాయి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ, కింద కార్పొరేటర్లు కానీ, జెడ్పీ చైర్మన్లు కానీ, ఇలాగ అనేక మంది రాజకీయ వర్గాలకు సంబంధించిన నాయకులందరూ కూడా ప్రజల్లో కొంత అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ఏవైతే ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి స్కీమ్లకు సంబంధించి కొంత అవినీతి చేశారో వారందరూ కూడా కొంత ఇప్పుడు టెన్షన్ వాతావరణంలో ఉంది వాళ్ళ మైండ్లో అని చెప్పేసి కూడా స్పష్టంగా తెలుస్తుంది. సో ఈ తరుణంలో వాళ్ళందరూ కూడా కొంత కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నా కూడా కాంగ్రెస్ పార్టీ అందుకు సుముఖంగా లేదు. ఏదైతే గతంలో అవినీతిమయంగా ఉన్నటువంటి లీడర్లు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా కొంత తమను సేఫ్ జోన్లో పడేసుకునేందుకు కాంగ్రెస్ వైపు చూస్తున్నా కూడా అలాంటి వారిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకునేది లేదు అని చెప్పేసి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆయా లోకల్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ తేల్చి చెప్పేసినటువంటి పరిస్థితుల్లో ప్రస్తుతం వారందరూ కూడా కొంత ఎటు తేల్చుకోలేని పరిస్థితిలో ఉన్నారు అని చెప్పేసి మనకు తెలుస్తూ ఉంది. సో ఈ తరుణంలో వాళ్ళందరూ కూడా కొంత బీఆర్ఎస్ పార్టీకి గుడ్ బై చెప్పాలి అని చెప్పేసి కూడా తెలుస్తుంది. త్వరలో పార్లమెంట్ ఎన్నికలు కూడా రాబోతున్నాయి కాబట్టి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కొంత కాంగ్రెస్ వైపే ప్రజలు మొగ్గు చూపే విధంగా ఉంది ప్రస్తుతం ఉన్న తరుణంలో. కాబట్టి పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి గుడ్ బై చెప్పాలి అన్నట్టుగా కూడా కొంతమంది ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తోంది. సో కానీ కాంగ్రెస్ పార్టీ నుంచి అటువైపు నుంచి ఏదైతే ప్రస్తుతం అసెంబ్లీ ఎన్నికలు ముగిసాయో పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఎవరైతే అవినీతి లేనటువంటి నాయకుల్ని ప్రధానంగా పార్టీలో చేర్చుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ అగ్రనాయకత్వం ఇప్పటికే నిర్ణయించుకోవడంతో కొంత వాళ్ళలో అయితే కొంత టెన్షన్ వాతావరణం మొదలైందని చెప్పేసి మనకు స్పష్టంగా తెలుస్తోంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తున్నాండి hashtagu.